ఎంత అరాచకం అండి ఇది. పట్టపగలే దోపిడీ జరుగుతోంది మన వ్యవస్థలో. దానికి ఎగ్జాంపుల్ ఇది. విడదల రజనీ గారు మంత్రిగా పనిచేశారు కదా గత ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. అప్పుడు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతోంది అనేది ఒక కథనం వచ్చింది. ఏంటంటే ఆవిడ తన నియోజకవర్గంలో పసుమర్రు గ్రామం దగ్గరట జగనన్న కాలనీ కోసం భూమి సేకరణ మొదలుపెట్టారు. అందరికీ తెలుసు, ఈ జగనన్న కాలనీల కోసం రైతుల దగ్గర నుంచి భూములు కొన్నారు, పేదలకు ఇస్తున్నామని చెప్పి. ప్రతి దాంట్లో ఏ విధంగా డబ్బు చేసుకోవాలి అనే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు పిహెచ్డీ చేశాడు. కాబట్టి పేదలకు భూమి ఇస్తున్నాను, నేను ముప్పై లక్షల మందికి సెంటు భూమి ఇచ్చాను అని కూడా చెప్పుకుంటాడు ఆయన. అందులో ఎక్కువ భూమిని రైతుల దగ్గర నుంచి కొని ఇచ్చారు. ఆ కొనడంలో బోల్డంత డబ్బును నొక్కేశారు. ఎందుకంటే రైతుల దగ్గర కొనేటప్పుడు ఎక్కువ రేటు ఇస్తాము అని మరొకటో చెప్పి మా కమిషన్ ఇవ్వాలి మీరు అని బేరాలు కుదుర్చుకున్నారు అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా. అదేవిధంగా విడదల రజని గారు కూడా ఆ విధంగా బేరం కుదుర్చుకున్నారట. ఏంటంటే ముప్పై రెండు మంది రైతుల నుంచి యాభై ఎకరాల భూసేకరణ చేశారట ఈ పసుమర్రు దగ్గర జగనన్న కాలనీ కోసం. అప్పట్లో ఎకరాకి రెండున్నర లక్షల చొప్పున డబ్బులు ఇవ్వాలట రైతులు. ఎవరికి? విడదల రజనీ గారికి, మంత్రిగా ఉన్నారు కదా ఆవిడకి, ఆవిడ కమిషన్ అన్నమాట అది. సో అందులో కొన్ని మినహాయింపులు పోను కోటి పదహారు లక్షల మొత్తాన్ని మంత్రి గారికి ఇచ్చారట ఈ ముప్పై రెండు మంది రైతులు. ఆవిడ అనుచరులు ఈ లెక్కలన్నీ కట్టి అందరి దగ్గర నుంచి ముక్కుపిండి వసూలు చేశారు. అయితే రాష్ట్రంలో ఎన్నికలు జరిగినాయి, పరిస్థితులన్నీ మారిపోయినాయి. సో ఈ ఎన్నికల అనంతర పరిణామాల నేపథ్యంలో ఇప్పుడు దీని మీద రైతులు పోలీసులకు ఫిర్యాదు చేశారట. సో ఇది బయటపడిపోతుందనే భయంతో రజనీ గారు ఏం చేశారంటే ఆ రైతుల దగ్గరికి కబురు పెట్టి మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను వెనక్కి అని చెప్పి వాళ్ళతోటి రాజీకి వచ్చారు. వచ్చి తొంభై లక్షల రూపాయలు వెనక్కి ఇచ్చారట రజనీ గారి మనుషులు. ఇప్పుడు మరొక ఇరవై ఆరు లక్షల రూపాయలు ఇప్పుడు ఇమీడియట్గా ఇచ్చే ఏర్పాట్లు కూడా చేశారట. సరే, రైతులకి ఏదో ఈ విషయంలో వాళ్ళ డబ్బులు వాళ్ళకి వెనక్కి వచ్చినాయి అనుకోండి. అసలు ఫస్ట్ పాయింట్, ఈ ఒక్క చిన్న కేసులోనే, అంటే మొత్తం రెండు వందల ఎకరాల్లో జగనన్న కాలనీ నిర్మాణానికి శ్రీకారం చుట్టారట. అక్కడ ఆ రెండు వందల ఎకరాల్లో యాభై ఎకరాల సేకరణలోనే కోటి పంతొమ్మిది లక్షలు తీసుకున్నది ఆవిడ. అంటే అట్లాంటివి నాలుగు రెట్లు తీసుకునేది, అంటే దాదాపు ఐదు కోట్ల రూపాయలు ఒక్క జగనన్న కాలనీలో వచ్చిన లంచం అన్నమాట విడదల రజనీకి. ఎమ్మెల్యే కింద అనేకం ఉంటాయి, అందులో ఈ జగనన్న కాలనీ నిర్మాణం అనేది ఒక్క అంశం. ఈ ఒక్క అంశంలోనే, అది ఒక్కచోటే, ఎన్ని కాలనీలు కట్టారో తెలియదు ఆవిడ నియోజకవర్గంలో, ఒక్క కాలనీలోనే ఆవిడకి ఐదు కోట్ల రూపాయలు లంచం నేరుగా రైతుల దగ్గర నుంచి తీసుకుంది ఆవిడ. అంటే ఏ స్థాయిలో వీళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు? ప్రజాప్రతినిధులు అని చెప్పి ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యి, మంత్రులుగా ఎంపికయ్యి, దీనికి శిక్ష ఉండాలి. డబ్బులు వసూలు చేయాలి, శిక్ష ఉండాలి. ఈ రెండూ లేనంత కాలము ఈ అరాచకాలు కొనసాగుతూనే ఉంటాయి. తెలుగు వాళ్ళ సంఖ్య ఏటికేడాది పెరిగిపోతూ ఉంది. తాజా నంబర్స్ ప్రకారం రెండు వేల పదహారులో మూడు లక్షల ఇరవై వేల మంది తెలుగు వాళ్ళు అమెరికాలో ఉంటే, ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగులో ఈ సంఖ్య పన్నెండు లక్షల ముప్పై వేలకు వెళ్ళింది. అంటే నాలుగు రెట్లు పెరిగింది ఎనిమిదేళ్లలో. సో అంత భారీగా తెలుగు రాష్ట్రాల నుంచి విద్యార్థులు వెళుతున్నారు. టైమ్స్ ఆఫ్ ఇండియా వార్త ప్రకారం ఏ రాష్ట్రంలో ఎక్కువ మంది తెలుగు వాళ్ళు ఉన్నారు ప్రస్తుతం అని ఇచ్చారు. వాళ్ళు చెప్పేదాని ప్రకారం కాలిఫోర్నియాలో రెండు లక్షల మంది, అదే highest number of Telugu speaking people ఉండేది. ఆ తర్వాత టెక్సస్, ఇది లక్షన్నర మంది, న్యూజెర్సీలో లక్షా పదివేల మంది, ఇలినాయిలో ఎనభై మూడు వేల మంది, వర్జీనియాలో డెబ్భై ఎనిమిది వేల మంది, జార్జియాలో యాభై రెండు వేల మంది. యుఎస్లో ప్రపంచంలో అనేక రకాల దేశాల నుంచి వస్తారు. మూడు వందల యాభై భాషలు మాట్లాడతారట అక్కడ ప్రజలు. అందులో తెలుగు మాట్లాడే వాళ్ళ సంఖ్య పదకొండుగా ఉంది, పదకొండో స్థానంలో ఉంది. అంటే ఆ స్థాయిలో అంత ఎక్కువగా ఉన్నారన్నమాట తెలుగు మాట్లాడేవాళ్ళు. ప్రతి ఏడు కూడా ఇప్పుడు అరవై వేల నుంచి డెబ్బై వేల మంది స్టూడెంట్స్ వెళ్తున్నారు. వీరు కాకుండా మళ్ళీ ఒక పదివేల మంది హెచ్ వన్ బి అంటే ఉద్యోగాలు చేసుకునేవాళ్ళు, వాళ్ళు కూడా వెళ్తున్నారు. ఈ స్థాయిలో భారతదేశంలో మరే రాష్ట్రం నుంచి కూడా విద్యార్థులు అమెరికా వెళ్ళడం వల్ల ఇది మరి దీర్ఘకాలికంగా తెలుగు రాష్ట్రాలకు మంచిదో కాదో తెలియదు. ఈ స్థాయిలో వెళ్ళడం, కొంతమంది ఎప్పుడూ విదేశాలకు వెళ్ళడం మంచిదే, కానీ ఆ సంఖ్య చాలా పెరిగిపోయింది. ఇప్పుడు మొత్తం అమెరికాకి వెళ్ళేటువంటి స్టూడెంట్స్ ఎంతమంది ఉంటారో ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల నుంచి, వాళ్ళల్లో పన్నెండున్నర శాతం మంది ఓన్లీ ఆంధ్ర తెలంగాణ నుంచే వెళ్తున్నారట. ఎక్కువ మంది అమెరికాకి వెళ్ళేది చదువుకోవడానికి, చదువుకున్న తర్వాత మోస్ట్ ఆఫ్ దెమ్ అక్కడే సెటిల్ అవుతున్నారు. కాబట్టి మైగ్రేషన్ పెద్ద ఎత్తున ఉంది ప్రస్తుతం. రివర్స్ మైగ్రేషన్ అయితే చెప్పుకోదగ్గ స్థాయిలో ఇంకా లేదు. మరి భవిష్యత్తులో ఆ ట్రెండ్ మారచ్చు. టూరిజం పేరుతోటి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కట్టిన రాజభవనాలను ఏం చేయాలి అనే దాని మీద చాలామంది రకరకాలుగా స్పందిస్తున్నారు. ఇప్పుడు తాజాగా ఈఏఎస్ శర్మ గారు, ఈయన కేంద్ర ప్రభుత్వంలో బొగ్గు శాఖ సెక్రటరీగా పనిచేసి రిటైర్ అయ్యారు. విశాఖపట్నంలో ఉంటారు. అనేక రకాల ప్రజా సమస్యల మీద ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఉంటారు. ఆయన ఋషికొండ విషయంలో కూడా గతంలో చాలా లేఖలు రాశారు కేంద్ర ప్రభుత్వానికి. ఆయన ఇప్పుడు తాజాగా ఒక లేఖ రాశారు. ఆ లేఖలో ఏమని డిమాండ్ చేశారంటే, సుప్రీంకోర్టు గతంలో ఇచ్చినటువంటి తీర్పులకు అనుగుణంగా రిషికొండ మీద అక్రమంగా పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించి గత ప్రభుత్వం నిర్మించినటువంటి ఈ రాజభవనాల్ని కూల్చేయాలి అని లేఖ రాశారు. లేఖ ఎవరికి రాశారు? Miss Leela Nandan, secretary, Union Ministry of Environment, Forest and Climate Change వారికి రాశారు. ఏమంటారంటే శర్మ గారు, గతంలో అంటే రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది.
కేరళలో ఇదే విధంగా పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించి ఐదు అపార్ట్మెంట్ కాంప్లెక్స్లకి గ్రామ పంచాయతీ అనుమతిచ్చింది. అందులో నాలుగు భవనాలు నిర్మాణం కూడా పూర్తయింది. భారీ ఎత్తున అపార్ట్మెంట్ కాంప్లెక్స్లు కట్టారు. అయితే అవి పర్యావరణ నిబంధనలకు అనుగుణంగా లేవు, అసలు అప్రూవల్స్ కూడా లేవు అని చెప్పి దాని మీద కేసు వేస్తే అది సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు విస్పష్టంగా వీటిని కూల్చేయండి అని చెప్పింది. చాలామంది కోర్టుకు వెళ్ళారు, కూల్చేయొద్దు మాకు నష్టం జరుగుతుందని అపార్ట్మెంట్లు కొనుక్కున్న వాళ్ళు కూడా. అయినా కూడా ఇది వీటిని ఎలవ్ చేస్తే పర్యావరణానికి ఇబ్బంది. ఇవి కొచ్చి నగరానికి అవుట్స్కట్స్లో ఉంటాయి. మరడు అనేటువంటి గ్రామ పంచాయతీ. ఈ కేసు చాలా ఫేమస్ కేసు. రెండు వేల పంతొమ్మిదిలో సుప్రీంకోర్టు ఏమని తీర్పు చెప్పిందంటే, ఎట్టి పరిస్థితుల్లో ఈ కట్టినటువంటి నాలుగు కాంప్లెక్స్లు కట్టారు, ఐదోది ఇంకా కట్టలేదు, కట్టిన నాలుగు కాంప్లెక్స్లని పూర్తిగా నేలమట్టం చేయండి అని చెప్పారు. దానికోసం పెద్ద పెద్ద ఇంజనీర్లు తీసుకొచ్చి ఇంప్లోజన్ అంటారు, వాటిని కూలగొట్టారు బాంబులు పెట్టి. అదేవిధంగా రిషికొండ మీద కట్టినటువంటి భవనాలను కూడా ఎక్కడెక్కడైతే ఉల్లంఘనలు జరిగినాయో ఆ భవనాలన్నీ కూడా కూలగొట్టాలి అన్నారు. యాక్చువల్గా హైకోర్టు గతంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి వెళ్ళి స్టడీ చేయమంటే వాళ్ళు ఏం చెప్పారంటే, వీళ్ళు పర్మిటెడ్ ఏరియా కంటే కూడా ఇంకా ఎక్కువ కట్టారు కొన్ని బ్లాకులు, అదేవిధంగా ఎక్స్కేవేటెడ్ సాయిల్ని డంప్ చేశారు, వాటిని డంప్ చేయకూడదని చెప్పినా కూడా కోస్టల్ ఏరియాలో, దాంతోపాటు ఈ ల్యాండ్ యూసేజ్ ప్యాటర్న్ కూడా మార్చారు అని ఒక రిపోర్ట్ ఇచ్చింది హైకోర్టుకి. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో హైకోర్టు ఆదేశాల మేరకు నియమించిన కమిటీ ఇది. సో అక్కడైతే వైలేషన్స్ ఉన్నాయి, పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించారు, అంతవరకు అయితే ఖాయం. కాబట్టి గతంలో ఏ విధంగా అయితే కేరళలో కొచ్చిలో మరడు అపార్ట్మెంట్స్ని కూల్చేశారో అదేవిధంగా రిషికొండ మీద కట్టిన భవనాలు కూల్చేయాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, దీనికి ఎవరైతే బాధ్యులో రాష్ట్ర ప్రభుత్వంలో అధికారులు వాళ్ళందరి దగ్గర నుంచి జరిగిన నష్టాన్ని వసూలు చేయాలి, శిక్షించాలి అని కూడా శర్మ గారు ఈ లేఖలో కోరారు. దీని మీద మరి కేంద్ర పర్యావరణ శాఖ